నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. జిఎస్టి తగ్గింపుతో వ్యవసాయ రంగంలో చేకూరిన ప్రయోజనాలపై అవగాహన కల్పించేందుకు జగ్గంపేట వ్యవసాయ సహాయ సంచాలకులు కార్యాలయం వద్ద నిర్వహించిన సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అవగాహన ర్యాలీ ప్రారంభించిన జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముందుగా వ్యవసాయ కార్యాలయానికి చేరుకున్న నెహ్రూకు ఘనంగా స్వాగతం పలికి ట్రాక్టర్లు, విత్తనాలు, ఎరువులు, మోటార్ స్పేర్స్ తో అక్కడ ఏర్పాటు చేసిన వ్యవసాయ పరికరాల ఎగ్జిబిషన్ ను ఎమ్మెల్యే పరిశీలించారు. అనంతరం తాళ్లూరు గ్రామానికి చెందిన రైతు గ్రూప్ కు సబ్సిడీ ద్వారా మంజూరైన డ్రోన్ అందించారు. స్వయంగా ట్రాక్టర్ నడిపి ర్యాలీని ప్రారంభించారు. ర్యాలీ వ్యవసాయ శాఖ కార్యాలయం నుండి జ్యోతుల కాలనీ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ జీఎస్టీ తగ్గింపుతో రైతులు ప్రజలకు నేరుగా లాభం చేకూరింది. పద్దెనిమిది శాతం మరియు పన్నెండు శాతం స్లాబ్లను తగ్గించి ఐదు శాతంకే పరిమితం చేయడంతో వ్యవసాయ పరికరాలు, వస్తువుల ధరలు తగ్గాయి. కొన్ని వస్తువులు అనగా పాలు వంటి వాటికి జీరో శాతం జీఎస్టీకి చేరడం శుభ పరిణామం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగానికి నిజమైన అండగా నిలుస్తున్నాయని అన్నారు. కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ అడప భరత్, జీను మణిబాబు, అత్తులూరి నాగబాబు, గొండ కొత్తబాబు, దేవరపల్లి మూర్తి, పైడిపాల సూరిబాబు, సర్వసిద్ధి లక్ష్మణరావు, పీలా మహేష్, గరిమొల్ల శ్రీనివాస్, వ్యవసాయ అధికారి నరసింహం, ఉద్యాన అధికారి శ్రీవల్లి, ఎండిఓ, ఎంఆర్ఓ, ఏఈఓలు, గ్రామ వ్యవసాయ ఉద్యాన సహాయకులు, పంచాయతీ సెక్రటరీ శివ, రెండు మండలాల రైతులు, ఎరువుల డీలర్లు, ట్రాక్టర్ మరియు స్ప్రేయర్ కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు.
మార్కెట్ యార్డ్ దాకా మీరు
మాట చెప్పించేస్తారు బాబా. నా
ఆ రోజు ఉన్నటువంటిది ఎక్కువగా యూరియా కానీ, అమోనియా కానీ, అలాగే కాల్షియం కానీ, ఇటువంటి ఎరువుల్ని చాలా తక్కువగా పాతిక బత్తాయో ముప్పై గరిసె అయ్యేటటువంటి పరిస్థితులు ఉండే నీరు సక్రమంగా ఉన్న దగ్గర. దాన్నే ఈరోజు నూతన ప్రక్రియతోటి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అక్కడ నేను చూశాను, ఒక మిత్రుడు తాళ్ళూరుకు సంబంధించినటువంటి ఆయన పేరేం పేరండి, ఏఎంసీ చైర్మన్ భరత్ బాబు గారు, మండలాధ్యక్షుడు నాగబాబు గారు, సూరిబాబు గారు, మణిబాబు గారు, అంతా బాబులే, మూర్తి గారు, అలాగే వ్యవసాయ శాఖ అధికారులందరికీ పేరు పేరున, రైతాంగ సోదరులకి, ముఖ్యంగా పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం గతంలో తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల గతంలో చాలా విమర్శలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ జిఎస్టి అన్నదే ఒకే విధానంతో వన్ స్లాబ్ ఎక్కడైతే ఉత్పత్తి అవుతుందో ఆ ఉత్పత్తి నుంచి మార్కెటింగ్కి వచ్చే టైంలోనే ఒకే స్లాబ్ పన్ను ఉండాలి అనేటటువంటి విధానంతో ఆ రోజు మరి నిర్ణయాన్ని తీసుకోవడం, ఈ విధానంలోనే ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకురావడం జరిగింది. ఆ రోజు తీసుకున్నప్పుడే ఎన్డీఏ ప్రభుత్వం చాలా తేటతెల్లంగా చెప్పినటువంటి పరిస్థితి ఇది. ఈ విధానాన్ని మనం అమలు చేయగలిగితే తాత్కాలికంగా ఇబ్బంది ఉంటుంది తప్పించి దశల వారీ ఈ విధానం వల్ల ప్రజలకు చాలా ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి ఆ రోజే చెప్పడం జరిగింది. మోడీ గారు కానీ, ఇక్కడ గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ రోజుల్లో. దరిమిలా మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ అక్కడ వచ్చినటువంటి సందర్భంలో ఈవేళ ఈ జిఎస్టీ మీద తీసుకున్నటువంటి నిర్ణయం చూసినట్టయితే ఇక్కడ జిఎస్టీ ఒకటే కాదు, నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు. ఏదైతే విద్యుత్ ట్రూఅప్ ఛార్జీలు ఉన్నాయో వాటిని పూర్తిగా తగ్గిస్తున్నామని చెప్పేస్తాను. అంటే ఏదైనా ఛార్జ్ పెరగడమే తప్పించి దించడం అన్నది ఉండదు. కానీ అలా కాకుండా మరి ఇక్కడ ట్రూఅప్ ఛార్జీలు అన్న వాటిని పూర్తిగా తగ్గించడం, ఇది పెంచింది, ఆ భాషను సృష్టించింది. అసలు ఆ ఆ మాట మనకు అర్థం కాదు, మనకు తెలియనటువంటి మాట. టూ అప్ ఛార్జెస్ అంటే గతంలో ఉన్నటువంటి బాకీలు అన్నిటినీ కూడా సమకూర్చుకోవడం కోసం మనమే చేసేటటువంటి ఒక పన్నుకు పేరు అది. దాన్ని విద్యుత్ శాఖలో దాన్ని కూడా ఇవాళ పూర్తిగా తగ్గించినటువంటి, మరి దాన్ని మనం ఏమన్నా వెళ్దాం, ఏమన్నా అంత అక్కడితో కాకుండా భవిష్యత్తులో విద్యుత్ ఛార్జీల్ని తగ్గించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం, తగ్గించి తీర్తామని కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి.
అంటే ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇవన్నీ కూడా నిదర్శనం. ఇక జిఎస్టి వరకు వస్తే ఇవాళ సామాన్యుడి దగ్గర నుంచి రైతాంగం వరకు, మధ్యతరగతి వరకు ఉపయోగించేటటువంటి ప్రతి వస్తువు మీద కూడా పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి కిందకి దింపడం జరిగింది. ప్రత్యేకించి ఏదైతే మరి మనం వ్యవసాయం తర్వాత ఆదా రెండో ఆదాయంగా ఉండేటటువంటి పాల ఉత్పత్తుల మీద, పాల మీద అయితే ఇవాళ జీరో జిఎస్టి. గతంలో అది ఫైవ్ ఐదు శాతం ఉండేది. ఐదు శాతం జిఎస్టీని కూడా తగ్గించి ఇవాళ జీరో జిఎస్టీ చేసినటువంటి పరిస్థితి. ఇలా మనం ఒక ట్రాక్టర్ ఇవాళ మనం అక్కడ చూశాను నేను, హెచ్పిని బట్టి ట్రాక్టర్ కూడా ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కే పన్నెండు శాతం ఉంటే ఇప్పుడు అది ఫైవ్ పర్సెంట్కి వచ్చింది ట్రాక్టర్ మీద, అంటే ఏడు శాతం తగ్గించారు. అలాగే ఒక టైర్ మీద ఇవన్నీ కూడా మనకి రైతాంగానికి ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలు అవసరమైనవి. పద్దెనిమిది శాతం ఉంటే దాన్ని ఐదు శాతాన్ని తీసుకొచ్చారు. ఇక్కడ ఏకంగా పదమూడు శాతం తగ్గింది. అలాగే డ్రిప్ ఇరిగేషన్ స్ప్రింక్లర్స్ ఇవన్నిటి మీద కూడా పన్నెండు శాతం ఉంటే ఐదు శాతానికి చేసి ఏడు శాతాన్ని తగ్గించారు. ఇలా అన్ని వ్యవసాయ పరికరాల మీద కూడా ఈవేళ మనం వ్యవసాయ సంబంధిత సమావేశం కాబట్టి ఇది రైతులందరికీ ఉపయోగపడేటటువంటి కార్యక్రమంలో భాగంగా చూసుకున్నట్టయితే ఇక్కడ వ్యవసాయ పరికరాలన్నిటి మీద కూడా పూర్తిగా ఐదు శాతానికి తీసుకొచ్చినటువంటి ఏ స్లాబ్ ఉన్నా గతంలో ఈ జిఎస్టి పద్దెనిమిది శాతం ఉన్నా పన్నెండు శాతం ఉన్నా దాన్ని ఐదు శాతానికే తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఈ ఐదు శాతానికి తీసుకురావడమే కాకుండా మరి ఈనాడు ఈరోజు మన భూములు పాడవకుండా ఉండాలి అనుకుంటే మనం వాడాల్సింది సేంద్రియ ఎరువుల్ని. ఈ సేంద్రియ ఎరువులు అన్నట్టును వాడ వాడగలిగితే, వాడడం అలవాటు చేసుకోగలిగితే ఇది ఎక్కడి నుంచో ఏదో కొత్తగా వచ్చింది ఏం కాదు. గతంలో మొట్టమొదటి మేము వ్యవసాయాలు ప్రారంభించే టైంకి మనం ఎరువుని దేన్ని వాడేవాళ్ళం? పెంట వాడుకునేవాళ్ళం. ప్రతి సంవత్సరం.